మనం ఇక్కడ ప్రత్యేకంగా మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. ఎందుకంటే భిన్న జమాతుల్ని ఒకే ప్లాట్ఫామ్ మీద తీసుకొచ్చినటువంటి ఘనత మోడీ గారికి దక్కుతుంది. కలవనటువంటి వాళ్ళందరూ కూడా ఇవాళ కలిసామంటే మోడీ గారు ఎందుకు ఆయనకి మా మీద అంత ప్రేమ అభిమానం ఎక్కువైపోయి ఎన్ఆర్సీలో కలిపారు, మళ్ళీ వక్ఫ్ అమెండ్మెంట్లో కలుపుతున్నారు, మళ్ళీ ఎప్పుడెప్పుడు కలుపుతారు. కానీ మీకు మీరు కలిపినప్పుడల్లా మేము మీకు ధన్యవాదాలు తెలియజేస్తూనే ఉంటాం. సరే, విషయం ఏమిటంటే వక్ఫ్ బోర్డు అనేది ఒక పాపాల పుట్ట, వక్ఫ్ బోర్డు అనేది ఒక ముళ్ళ కిరీటం. లక్షల ఎకరాలు ఉన్నాయి అందరూ చెప్పారు, కానీ ఇందులో ఏ ఆడపిల్లకైనా లక్ష రూపాయలు పెళ్లికి వక్ఫ్ బోర్డు ఏ రాష్ట్రంలో అయినా ఇచ్చిందా? ఏ పిల్లవాడికి చదువుకుంటానికి ఒక లక్ష రూపాయలు ఏమైనా వక్ఫ్ బోర్డు ఇచ్చిందా? ఎవరికైనా లక్షల ఎకరాలు ఉన్నాయి, ఎక్కడున్నాయి? కాగితాల్లో ఉన్నాయి, నైన్టీన్ సిక్స్టీ టూ గజెట్లో భద్రంగా ఉంది. కానీ దీనివల్ల లాభం పొందుతుంది ఎవరు అంటే ముస్లిమేతరులే. నూటికి నూరు శాతం వాస్తవం. ఎక్కడ చూసినా కూడా ఏ షాపింగ్ కాంప్లెక్స్ అయినా, ఎక్కడ ఏ భూములైనా, ఏ మాండ్యాలైనా అనుభవించేది ఎవరు? ముస్లిమేతరులే. ముస్లింలు ఎక్కడైనా ఆక్రమించి లక్షాధికారులుగా కోటీశ్వరులుగా ఎక్కడైనా ఒక మనిషిని చూపించగలుగుతారా? విషయం ఏమిటంటే మా ఆస్తులు చెప్పుకుంటానికి రైల్వే ఆస్తుల తర్వాత రెండో స్థానంలో ఉన్నాయి. చెప్పుకుంటానికి ఊరు పేరు గొప్ప ఊరు దిబ్బ అన్నట్టు మే నవాబ్గిరి షేర్వాణి పరేషానీలో అయిపోయింది మా నవాబ్గిరి అంతా. మాకు ఈ వక్ఫ్ బోర్డు ద్వారా ఏ ఆడపిల్ల కూడా ఎక్కడ ఏ రాష్ట్రంలో ఏ జిల్లాలో ఎక్కడ లాభం జరగట్లేదు, మేము అన్ని విధాలుగా కూడా వెనకబడి ఉన్నామని చెప్పి Sachar committee, Ranganath Mishra committee, justice వీళ్ళందరూ నివేదికలు ఇచ్చిన ఆ నివేదిక పార్లమెంట్లో ఆ నివేదిక పేజీలు పేజీలు పుస్తకాలుగా పెట్టుకున్నారు తప్ప దాంట్లో ముస్లింల సంక్షేమానికి కానీ ముస్లింల మంచి కోసం కానీ ఏమైనా ఉపయోగించారా అంటే ఎక్కడా లేదు. మా భూములు అన్యాక్రాంతం అయిపోయాయి. ఎందుకు అయ్యాయో అది కూడా నేను స్పష్టంగా చెప్తా.
ఎందుకంటే రెండు నిమిషాలు అయ్యేది కాదు, అయినా సరే రెండు నిమిషాలు సమయం ఇచ్చారు. అందరూ ఉన్నారు, అందరూ వక్తలే, అందరూ మీరందరూ చెప్పేవాళ్లే, ఇక్కడ ఉన్నవాళ్లే కాదు మీరందరూ కూడా చెప్పేవాళ్లే. కానీ ఎవరి మనసులో బాధ ఉంది, ఇది చెప్పడానికి ఒక వేదిక కావాలి. కాబట్టి నైన్టీన్ సిక్స్టీ టూ గజెట్లో సర్వే నెంబర్ ఉంటే రెవెన్యూలో పోరంబోకని ఉంటుంది. రెవెన్యూలో రికార్డు వేరేగా ఉంది, పంచాయతీలో రికార్డు వేరేగా ఉంది. ఈ వక్ఫ్ బోర్డు ఆస్తులు నాశనం అవడానికి అన్ని శాఖల అధికారులు కూడా అందరూ భాగస్వాములే. పంచాయతీ వాళ్ళు పనులు ఇస్తున్నారు, రెవెన్యూ వాళ్ళు ఎన్ఫోర్స్ ఇస్తున్నారు, రిజిస్ట్రార్లు దొంగ రిజిస్ట్రేషన్ చేస్తున్నారు, అనుభవించడం శుభ్రంగా అనుభవిస్తున్నారు, వక్ఫ్ బోర్డు వాళ్ళు వాళ్ళకి సహకరిస్తున్నారు. బ్రహ్మాండంగా కోర్టులో సగానికి సగం కేసులు కోర్టులోనే ఉన్నాయి. ఈ అమెండ్మెంట్ బిల్ అంటారా, ఇది ఎట్టి పరిస్థితుల్లో కూడా పాస్ అవ్వదు. ఎందుకు పాస్ అవ్వదంటే మన అదృష్టం కొద్దీ ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కాబట్టి పాస్ అవ్వదు. నారా చంద్రబాబు నాయుడు గారు ఎంత బీజేపీతో కలిసినా కూడా ముస్లింలందరూ కూడా మేము మీతో పాటు ఉన్నామని ఎందుకన్నారంటే, చంద్రబాబు నాయుడు గారు ముస్లింల పక్షపాతి, ముస్లింల కోసం ముస్లింల సంక్షేమం కోసం వారు ఎన్నో కార్యక్రమాలు చేశారు కాబట్టే రంజాన్ తోఫా లాంటి, దుకాన్ మకాన్ లాంటి చాలా కార్యక్రమాలు చేశారు. ముస్లింలకు హాని చేసే మనిషి కాదు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ అమెండ్మెంట్ బిల్లు పార్లమెంట్లో పాస్ అవ్వదు. ఇందులో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో గ్యారంటీ హండ్రెడ్ పర్సెంట్ మాకు కూడా ఉంది. కానీ దీన్ని వక్ఫ్ బోర్డు ఆస్తుల ద్వారా ముస్లింల సంక్షేమానికి నారా చంద్రబాబు నాయుడు గారు, అట్లాగే అనుభవజ్ఞులైనటువంటి షరీఫ్ గారు కానీ, వడ్డే సోమనాథరావు గారు కానీ చాలామంది అనుభవజ్ఞులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఈ ఆస్తుల ద్వారా ముస్లింల ఆడపిల్లల పెళ్లిళ్ళ కోసం కానీ, వాళ్ళ ఉపాధి కోసం కానీ, సంక్షేమాని కోసం కానీ ఒక ప్రణాళిక రూపొందించాలని చెప్పి ఈ సభ ద్వారా వారికి కూడా విన్నవించుకోవడం జరుగుతుంది. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.